ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామంలో మాల మహానాడు ఆదోని డివిజన్ రాజోల్లప్ప ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగింది. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆదోని డివిజన్ మాల మహానాడు రాజోల్లప్ప మాట్లాడుతూ ప్రపంచ మేధావి, స్వతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత, అన్ని కులాల సమాన మానవ ఆరాధ్య దైవం డాక్టర్ అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా కుల వివక్షత అంటరానితనం రూపుమాపుతుంది అని అన్నారు. అట్టడుగు కులంలో జన్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తాను చదువుకున్న బడిలోనే అంటరానితనని చెవి చూశాడు. అడుగడుగునా వివక్షతను ఎదుర్కొన్నాడు. దళితుల ఆత్మగౌరవానికి ప్రతిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన ఆ మహానీయుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాలమహానాడు డివిజన్ అధ్యక్షుని ఎం రాజోలప్ప నాది గుడేకల్లో నూట ముప్పై మూడో జయంతి అంబేద్కర్ ఉత్సవాలు జరుపుతున్నాము. ఇది జరగకుండా ఎప్పటికి ఎల్లప్పుడు కానీ ఇట్లా జరపాలని మనం కోరుతున్నాము. అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఎందుకు మనకు దీక్ష పెట్టినాడు, బాగుండాలని అందరూ సమస్యలు ఏమన్నా కానీ ఎదుర్కొని మనం మాట్లాడాలా. అన్యాయంకు మనం ఉండకూడదు. న్యాయంలో ఉంటే మనకి ఏమన్నా కానీ సమస్యలు జరుగుతాయి. అతను అప్పుడు చిన్నప్పటి నెలలు కూడా చదువుకొని ముందుకు వచ్చి మన భారతదేశంలో పెద్ద చదువులు అయితేనే పిల్లలకి చదువులు కానీ ఉద్యోగాలు కానీ మనం పేద బడుగులకి బాగు చేసినాడు ఆయన. మనం ఎల్లప్పుడూ ఈ ఈ ఉత్సవాలు జరుపుకోవాలని కోరుతున్నాం. జై భీమ్లో
మాల కులస్తుడైన మన నూట అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలకు అందరూ తరలి వచ్చిన సందర్భంగా అందరికీ శుభాభివందనాలు.
నూట ముప్పై మూడో జయంతి
ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆశాజ్యోతి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్నప్పటి నుంచి ఆయన ఏదో కష్టపడి చదివి పైకి పైకి వచ్చిన తరుణంలో మనకి మన సమాజంలో, మన భారతదేశంలో ఇంతవరకు మా నాలాంటి కష్టం ఎవరు మా కులస్తులు కానీ భారతదేశంలో ఎవరు కూడా పడకూడదు, అన్ని విధాలుగా మాకు సహకరించి మాకు అన్ని విధాలుగా బాగా చేసినాడు. దానికి మనం ఉత్సవాలు జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
ఉత్సవాలు జరుపుకుంటాము.